హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. Welcome to mumbai lo middle class pilla. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? నేనైతే మంచిగా ఉన్నాను, మీరు కూడా మంచిగా ఉన్నారు మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి థర్స్డే vlog. ఈరోజు ఉపవాసం, మార్గశిర మాసంలో ఫోర్త్ థర్స్డే అనమాట. సో అందరు ఈరోజే ఫినిష్ అయిపోతుంది అందరిది. సో నాది ఫస్ట్ సాటర్డే కొంచెం మిస్ అయింది ప్రాబ్లం వల్ల అదనమాట. సో కాబట్టి నేను నెక్స్ట్ థర్స్డేకి ఈ పూజను అయితే కంప్లీట్ చేసుకుంటాను అనమాట. సో ఇప్పుడైతే మహాలక్ష్మి వ్రతం, ఇది వ్రతం మహాలక్ష్మి వ్రతం చెప్పలేదు కదా, మహాలక్ష్మి వ్రతం మార్గశిర మాసంలో ఇక్కడ మహారాష్ట్రియన్స్ అట్లా చేస్తారు. మన సైడు వరలక్ష్మి వ్రతం చేసినట్లు యాజ్ it is అట్లనే ఉంటుంది. సో పసుపు కుంకుమ అట్లా లాస్ట్ డే లాస్ట్ థర్స్డేకి పసుపు కుంకుమ ఇచ్చి ఏదో ఒకటి గిఫ్ట్ ఇచ్చి అలా చేసుకుంటారనమాట. సో దేవునికి కావాల్సిన సామాన్ అయితే తెచ్చుకున్నాను. ఇప్పుడు టైం వచ్చేసి టెన్ థర్టీ అవుతుంది అవుతుంది. మార్నింగ్కి మొత్తం క్లీనింగ్ పని చేసిన తర్వాత నేను పూజ పని పట్టుకుంటా. అప్పటి వరకు నేను చేయను, లేట్ అయినా పర్లేదు, కానీ మొత్తం ఇంట్లో అంత పని అయిన తర్వాత ముసరి పని ఏమి ఉంచకుండా చేసుకుంటాను. సో పూజ చేసిన తర్వాత చేయాలనిపించదు, ఇంకా అట్లానే ఉంచి ముసరి పని అంతా అట్లా, ముసరి పని అంటే మన సింక్లో అట్లా సామాను పెట్టి బట్టలు అవన్నీ అట్లనే పెట్టి పూజ చేయాలని అనిపించదు. ఏమంటారు ఫ్రెండ్స్, కరెక్ట్ కదా? సో అట్లనే పెట్టి చేస్తే బాగుండదు అనమాట. మొత్తం శుభ్రం చేసుకొని లేట్ అయినా పర్లేదు నేను చేసుకుంటాను. ఇప్పుడు టెన్ థర్టీ అవుతుంది. సో వన్ అవర్లో అయితే ఈ పూజ కంప్లీట్ అవుతుంది. సో పూజ అయిన తర్వాత మీతో షేర్ చేసుకుంటాను. పూజకు కావాల్సినవి నేను అమ్మోరికి, సో లక్ష్మీమాతకు ఇది వేణి అయితే తీసుకొచ్చాను. సో పన్నెండు ఆకులు, అగరబత్తులు అయిపోయింది ఇంట్లో, సో అవి కూడా తీసుకొచ్చాను. ఇంకా ఐదు రకాల పండ్లవి, ఆ పండ్ల చెట్లవి ఆకులు అన్నమాట. ఇంకా ఐదు పండ్లు, పువ్వులు, తులసి, సో దేవునికి సంబంధించిన అన్నీ ఉన్నాయి. ఈ బనానాస్ అయితే నేను తినడానికి తీసుకొచ్చాను, సో ఉపవాసం కాబట్టి. ఇంకా ఇది దేవుని దగ్గర రైస్ ఫస్ట్ డే యూజ్ చేసి ఉంటాం కదా, సో అదే లాస్ట్ వరకు యూజ్ చేయాలన్నమాట. సో పూజకైతే స్టార్ట్ అయిపోతా ఇప్పుడు నేను. ఇక్కడ ఈ కార్నర్లో మషిన్స్ అవన్నీ పెట్టేదాన్ని కదా, సో అవన్నీ తీసి ఇక్కడైతే సెట్ చేసుకున్నా. ఈ చిన్న హోమ్లో అన్నీ సెట్ చేసుకోవాలి. టేబుల్ అయితే కిచెన్లో పెట్టుకున్నాను అనమాట. సో ఇది వీడైతే ఇప్పుడు లేచిండు, టీవీ అయితే చూస్తున్నాడు అనమాట. సో మ్యూట్లో పెట్టమని చెప్పిన, లేకపోతే నాకు ప్రాబ్లం అవుతుంది కాబట్టి అట్లా చెప్పిన. వీనికి ఇప్పుడు స్కూల్కి కూడా టైం అవుతుంది. ఫటాఫట్ నేను పూజ చేసుకోవాలి. ఫస్ట్ దేవుని పూజ అయితే చేసుకుంటాను, తర్వాత ఈ పూజ చేసుకుంటాను. అన్నీ అయిన తర్వాత ఇంకా వానికి రెడీ చేసి స్కూల్కి అయితే తీసుకొని వెళ్తాను అన్నమాట. సో ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే సో ప్లీజ్ ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోవడానికి మాత్రం మర్చిపోకండి. సో చూసారు కదా, టైం అయితే టెన్ ఫార్టీ ఫైవ్ అయితే అవుతుంది ఇప్పుడు అదనమాట.
పూజ అయితే కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. బాబు అయితే ఇప్పుడే స్కూల్కి వెళ్ళాడు అదనమాట.
సో ఇక్కడైతే పూజ కంప్లీట్ అయింది, పూజ అయితే చేసుకున్నాను అనమాట. సో బాబునైతే ఈరోజు మా వారు ఇంటి దగ్గరనే ఉన్నారు. సో స్కూల్కి తనని పంపేశారనమాట. ఇంకా థర్స్డే రోజు చాలా బిజీ బిజీ ఉంటాను నేను. పిల్లలు డాన్స్ క్లాసు ఇంకా కరాటే క్లాసు అట్లా ఉంటుంది. సో అట్లనే ఈరోజు మా వారైతే అడ్జస్ట్ చేసుకున్నారనమాట. సో తనని ఇడ్చి రావడం తీసుకురావడము అదే తన పని అయింది. సో ఉపవాసం ఉన్నప్పుడు కొంచెం వీక్నెస్గా ఉంటుంది నాకు. సో ఆల్రెడీ ఎంత వీక్గా ఉన్నా తెలుసు, చూశారు కదా ఫ్రెండ్స్. సో అట్లా అని ఇంకా ఉపవాసం రోజు ఇంకా డల్గా అవుతా అనమాట నేను. సో ఇంట్లో పూజ కూడా చేసుకున్నాను. పూజ చేసిన తర్వాత లక్ష్మీ వ్రతం పూజ కూడా చేసుకున్నాను అన్నమాట. సో టైం అయితే టెన్ టెన్ నుంచి స్టార్ట్ చేసిన మొత్తము క్లీన్ చేసుకోవడం అంతా దేవుని దగ్గర. సో ట్వెల్వ్ అయితే కంప్లీట్ అయిందనమాట నాకు. అంటే వన్ అవర్లో పూజ చేసుకున్నాను. ఇంకా సామాన్ అంతా సెట్ చేసుకునే వరకు అట్లా అయిందనమాట. టైం అయితే ట్వెల్వ్ అయింది. ఇంకా ఆఫ్టర్నూన్ అయితే ఇక పడుకున్నాను అనమాట. సో ఏం షూట్ అయితే చేయలేదు. సో ఇలా ఫాస్టింగ్ ఉన్నప్పుడు ఆఫ్టర్నూన్లో నిద్రపోతాను అనమాట. సో కొంచెం ఆకలిగా లేకుండా అలా అట్లానే నేనైతే అలానే చేస్తాను. ఇంకా వంట అయితే సింపుల్గానే చేసిన ఉపవాసం కోసము. లాస్ట్ థర్స్డే ఏమైనా స్వీట్ చేద్దామని చేయలేదు. అంటే ఇక్కడ దేవుని దగ్గర నైవేద్యం కోసము పాయసము ఇంకా చక్కెర అయితే పెట్టేశాను అనమాట. కానీ నైట్లో ఉపవాసం ఇచ్చేటప్పుడు ఇక్కడ దొండకాయ కూర ఇంకా పప్పన్నము పాపడైతే చేశాను. మహారాష్ట్రియన్స్ ఫుడ్లో అయితే పాపడ్ ఇంకా లోన్స్ అయితే కంపల్సరీ ఉంటుంది ఫ్రెండ్స్. సో మా వారికి అయితే చాలా ఇష్టము. నేను చాలా తక్కువగా తింటాను పాపడని. లోన్సా లోన్సా అంటే మామిడికాయ కారము. సో ఇక్కడ నైవేద్యం కోసం అయితే పెట్టేశాను. ఇక్కడ కొంచెం స్వీట్గా ఉంటే బాగుండేదని అనుకున్నా. సో vlog ని అయితే ఎండ్ చేస్తున్నా. బాయ్.